రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేల్ పట్టణంలో ఘనంగా నిర్వహించిన శ్రీ గంగమ్మ తల్లి జాతర వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైన ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ M L A Arava Sridhar, Telugu Desam party incharge మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి అమ్మవారి జాతరలో పాల్గొన్నారు. సందర్భంగా వారిని పలువురు మండల నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘనంగా ఆహ్వానించి స్వాగతం పలికారు. అనంతరం వారు ఏర్పాటు చేసిన విందు భోజన కార్యక్రమంలో పాల్గొని భక్తులతో కలిసి భోజనం చేశారు. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ ఇలాంటి జాతరలు ప్రజల భక్తి, సాంస్కృతిక ఐక్యతకు ప్రతిరూపంగా నిలుస్తాయి. గంగమ్మ తల్లి కృప మనపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నారని చెప్పారు. సందర్భంగా వరలక్ష్మి మాట్లాడుతూ చిట్వేల్ గంగమ్మ తల్లి జాతర ప్రతి ఏడు వైభవంగా జరుగుతుండటం ఆనందంగా ఉంది. ఇది మన భక్తి సాంప్రదాయాల పరంపరకు నిదర్శనమని పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు, భక్తులు పాల్గొన్నారు.